కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్ తన పరిధి దాటి సీఎం రేవంత్ రెడ్డికి సహాయ మంత్రిగా పనిచేస్తున్నారని కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న అంశాలపై ప్రశ్నించే తీరిక లేని కేంద్ర మంత్రులు, భాజపా నాయకులు సీఎంకు సపోర్ట్ చేస్తూ మాట్లాడే తీరిక ఉందని మండిపడ్డారు. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నాయకులతో సమావేశమైన ఆయన భాజపా నాయకులను తీవ్రంగా విమర్శించారు. కేటీఆర్ను రేవంత్ అరెస్టు చేస్తారని బండి సంజయ్ మాట్లాడటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఉన్నత హోదాలో ఉండి బండి సంజయ్ అలా మాట్లాడటం సరికాదన్నారు.
ఇన్ని సమస్యలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటా ఉంటే సమస్యల పట్ల ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజల సమస్యలు పరిష్కరించి రైతులకి, నిరుద్యోగులకి, మహిళలకి వీరందరికీ న్యాయం చేయాల్సింది పోయి కేవలం రాజకీయాలకే పరిమితమై కక్షపూరితమైన రాజకీయాలకి చేతులు కలిపి బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలన్నటువంటి ప్రయత్నం ఏదైతున్నదో తప్పకుండా మేము తీవ్రంగా ప్రతిఘటిస్తాం. బాధ్యత గల పదవులు ఉన్న వాళ్ళు ఈ రకంగా వాళ్ళకి వత్తాసు పలకడం అనేది ప్రజలు గమనిస్తున్నారని చెప్పేసి కూడా సందర్భంగా నేను బండి సంజయ్ని తీవ్రంగా హెచ్చరిస్తూ, తను తన యొక్క పరిధిని దాటి మాట్లాడినారు కాబట్టి తప్పకుండా ఈ వివరణని కేంద్రంలో ఉన్నటువంటి హోంశాఖ మంత్రి గారితో పాటు ప్రధానమంత్రి కూడా ఖచ్చితంగా ఉత్తరం రాజిపోయి వారి సమాధానం రాబడతామని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.